Hi everyone, welcome back. It's Krishnaveni YouTube channel. ఈరోజు మన వీడియోలో ఏమిటో తెలుసా అండి విశేషము? సమ్మక్క సారక్క టెంపుల్ విశేషాలు మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఆ విశేషాలేవో చూసే ముందు ఫస్ట్ టైం ఎవరన్నా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తాయి. ఇప్పుడు ఆ సమ్మక్క సారక్క విశేషాలేవో చూసేద్దామండి. సమ్మక్క సారక్క టెంపుల్ గురించి ఈ మధ్యకాలంలో చాలామంది వినే ఉంటారు కదండి. ఈ మధ్యకాలంలో బాగా పాపులర్ అయిన టెంపుల్ ఇది. సమ్మక్క సారక్క జాతర 2 సంవత్సరాలకు ఒకసారి ఫిబ్రవరి నెలలో జరుపుకునేవారు. కానీ ఈ మధ్యకాలంలో అమ్మవారికి భక్తులు ఎక్కువ అవ్వడం వలన చిన్న జాతరగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నారండి. ఒక సంవత్సరం చిన్న జాతర, ఇంకొక సంవత్సరం పెద్ద జాతర అని జరుపుకుంటున్నారు. ఫస్ట్ సమ్మక్క సారక్క Medaram జాతరకు ఎలా వెళ్ళాలో ఫస్ట్ చెప్తానండి. వరంగల్ లేదా హన్మకొండ నుంచి ములుగు టౌన్ ముందర మనకు గట్టమ్మ అనే టెంపుల్ వస్తుందండి. సమ్మక్క సారక్కను దర్శనం చేసుకునే ముందే మనము గట్టమ్మ టెంపుల్ని దర్శనం చేసుకుంటారు అందరూ భక్తులు. ఇదేనండి గట్టమ్మ దేవాలయము. ఇక్కడ మర్రి చెట్టుకు భక్తులు ముడుపులు కూడా కడతారు. ఇక్కడ విశేషం ఏమిటో తెలుసా అండి? నాయకులే పూజారులుగా ఈ దేవాలయంలో పనిచేస్తారండి. చూడండి, గట్టమ్మ దేవాలయం చిన్న టెంపుల్ ఇది. మనకు ములుగు రోడ్డు మీద సైడ్కు మనకు లెఫ్ట్ సైడ్ మనకు అమ్మవారు దర్శనం అనేది ఇస్తారు. ఈ గుడిలో పూజలు చేసేవారు నాయకు వాళ్ళండి. పూజలు నాయక్ వాళ్ళే పూజలు అనేది చేస్తారు. టెంపుల్ ముందర ఇలా గ్రిల్స్ ఉన్నాయండి. చూడండి, రోడ్డుకి పక్కనే అమ్మవారి టెంపుల్ అనేది ఉంది. అమ్మవారి చుట్టుముట్టు వాతావరణం ఇది. ఇక్కడ మనకు గట్టమ్మ అమ్మవారు. ఇదంతా గట్టమ్మ దేవాలయం చుట్టుపక్కల వాతావరణమేనండి. మనము గట్టమ్మ దేవాలయం దర్శనం చేసుకున్న తర్వాత హైవే రోడ్డు మీద నుంచి వెళ్తే జంగలపల్లి అనే క్రాస్ వస్తుందండి. ఆ లెఫ్ట్ సైడ్కి మనం వెళ్తే రామప్ప టెంపుల్ కూడా మనకు దర్శనం అనేది చేసుకోవచ్చు. మనము సమ్మక్క సారక్క జాతరకు వెళ్ళే ముందే జంగలపల్లి క్రాస్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఒక 10 కిలోమీటర్ల దూరంలో మనకు రామప్ప టెంపుల్ అనేది దర్శనం చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఇక్కడ వాతావరణము. అలాగే టెంపుల్ కూడా చాలా అందంగా ఉంటుంది. టైమింగ్స్ అండి, ఇది రామప్ప టెంపుల్ టైమింగ్స్. ఇప్పుడు రామప్ప టెంపుల్ కొద్దిగా కొత్త మోడల్గా కొన్ని రీప్లేస్మెంట్ చేస్తున్నారు.
చుట్టుముట్టు గ్రీనరీగా మధ్యలో బండలు పరుస్తున్నారండి కొత్తగా. మనము దారినకు మట్టి లేకోకుండా కొద్దిగా బండలు అనేది పారుస్తున్నారు అక్కడ టెంపుల్ వాళ్ళు. అక్కడంతా ఇది లొకేషన్ అండి. ఇప్పుడు రామప్ప టెంపుల్ మెయిన్కి వచ్చేసామండి. చూడండి లోపల ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనకు 1000 స్తంభాల గుడి టెంపుల్ని ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. కానీ 1000 స్తంభాల గుడి కంటే ఇక్కడ ఇంకా బ్యూటిఫుల్గా ఉంటాయండి. శిల్పాలు అనేది చాలా అందంగా చెక్కారు. రామప్ప, మనము రామప్ప శిల్పాలు అని మనకు లెసన్లో కానీ మనం చిన్నప్పుడు చదువుకునే ఉంటాము, చాలామందికి తెలిసే ఉంటుంది రామప్ప శిల్పాలు అని. ఈ రామప్ప టెంపుల్ ఇదేనండి. ఇక్కడ మనకు శివుడు అనేది దర్శనమిస్తాడు. ఇక్కడ శిల్పాలు చాలా అందంగా చెక్కింటారండి. ఖచ్చితంగా ఒక్కసారైనా మనం దర్శనం చేసుకోవాల్సిన టెంపుల్ అండి. అంత బ్యూటిఫుల్గా ఉంటుంది ఇక్కడ లొకేషను. చూడండి, మీకు అంత చుట్టుముట్టు వాతావరణము మీకు చూపిస్తాను, ఎంత అందంగా చెక్కారో శిల్పాలను. ఈ టెంపుల్ కాకతీయ కాలం నుంచే మనకు టెంపుల్ అనేది ఉందని మన చరిత్ర చెప్తుంది కదండి. వరంగల్కి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ రామప్ప టెంపుల్. ములుగు జిల్లా వెంకటాపురం మండలము పాలెంపేట అనే ఊరు దగ్గర ఉంటుందండి రామప్ప టెంపుల్. ఈ టెంపుల్ మనకు 13, 14 శతాబ్దం మధ్యలో వెలుగొందిందండి. కాకతీయ రాజు గణపతి దేవుడు ఈ దేవాలయంలో వేయించిన శిలాశాసనంలో ఈ దేవాలయాన్ని రేచర్ల రుద్రయ్య క్రీస్తు శకం 1213 శతాబ్దంలో కట్టించారండి. మనకు ఇక్కడ దేవుడి పేరుతో కాకుండా చెక్కిన ప్రధాన శిల్పి రామప్ప పేరుతో ఈ టెంపుల్ ఉండడం ఇక్కడ విశేషమండి. మనము రామప్ప శిల్పాలు అని మనము బుక్కులలో కూడా మనకు లెసన్స్లో మనం చదువుకున్నాం చిన్నప్పుడు. ఇవే రామప్ప శిల్పాలు. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదండి నంది. అబ్బా, ఎంత పెద్ద నంది కదండి. ఈ నంది మీద కూడా ఎంత మంచిగా శిల్పాలు చెక్కారు చూడండి. దానికి చైన్స్ వేసినట్టు చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి నంది. ఈ నందికి ఒక విశేషం ఉందండి, అదేంటో చెప్పనా? మనం ఎటువైపు నుంచి నందిని మనం చూసినా నంది మన వైపే చూస్తున్నట్టు కనిపిస్తుంది. అంత గొప్పగా చెక్కారండి శిల్పకారులు. ఇదంతా రామప్ప టెంపుల్ చుట్టుపక్కల గుడి వాతావరణమేనండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా లొకేషన్ అయితే, చాలా బాగుంటుంది. అలాగే ఇది టెంపుల్ తేలికైన ఇటుకలతో నిర్మించారంట అండి. ఇవి నీటిలో వేసినా కూడా ఈ ఇటుకలు తేలుతాయంట అండి. అంత తేలిగ్గా ఉంటాయంట గుడి నిర్మించిన ఇటుకలు. మన పూర్వీకులు చాలా గ్రేట్ కదండి, ఎంత బ్యూటిఫుల్గా చెక్కారో. మనము గుడి బయట గమనించచ్చండి, నల్లరాతిపై దమనిక నాగిని అనే శిల్పాలు ఎంత సుందరంగా చెక్కి ఉంటారో. ఇక్కడ శివుడు మనకు రామలింగేశ్వరుడిగా పూజలు అందుకుంటారండి ఈ రామప్ప టెంపుల్లో.
మా ఫ్రెండ్స్తోనూ ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో కలిసేసి మేము రామప్ప టెంపుల్ని కూడా దర్శనం అనేది చేసుకున్నామండి. సమ్మక్క సారక్కకు వెళ్ళే ముందే శివుణ్ణి కూడా దర్శనం చేసుకుంటే బాగుంటుందని ఇక్కడ కూడా వెళ్ళి అక్కడ దర్శనం చేసేసుకున్నాము. ఈ టెంపుల్ తరచూ జరిగిన దండయాత్ర వలన గుడి కొద్దిగా దెబ్బతిన్నదండి. అలాగే 17వ శతాబ్దంలో భూకంపం వచ్చిందంట అండి. ఆ భూకంపం వలన గుడి యొక్క ముఖద్వారం కూడా కొద్దిగా దెబ్బతిన్నదని మన చరిత్రకారులు చెబుతున్నారు. ఇది రామప్ప టెంపుల్ చుట్టుపక్కల వాతావరణం అండి. ఇదంతా టెంపుల్ వాతావరణమే. లోపల ఇది టెంపుల్ లోపలే ఇదంతా గార్డెన్ లాగా చేశారు. చెట్లు చాలా పెద్ద పెద్దవిగా ఉన్నాయండి. ఇదే రామప్ప టెంపుల్లోని మర్రి చెట్టు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో ఊడలు. మనము రామప్ప టెంపుల్ని దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ జంగలపల్లి క్రాస్కి వచ్చిన తర్వాత రైట్ సైడ్కి తిరగాలండి. అప్పుడే మనకు Medaram వెళ్ళే రూట్ అనేది వస్తుంది. మనము Medaram వెళ్ళే దారిలోనే పోయే రూట్లో మనకు జంపన్న వాగు అనేది మనకు కనిపిస్తుంది. ఈ జంపన్న వాగులోనే భక్తులందరూ స్నానాలు చేసి అమ్మవారిని దర్శనం అనేది చేసుకుంటారు. కొంతమంది అలాగే వెళ్తారు, కానీ చాలామంది ఈ జంపన్న వాగులోనే స్నానాలు అనేది చేస్తారు. కనీసం కాలైనా కడుక్కొని అమ్మవారిని దర్శనం అనేది చేసుకుంటారండి. ఇక్కడ చాలా వాటర్ అనేది ఎక్కువ ఉంటుందండి, కానీ మేము వెళ్ళినప్పుడు చాలా కొద్దిగానే ఉంది. చాలామంది ఈ వాగులో చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంత డేంజర్ అండి ఈ వాగు, చాలా ఎక్కువ వాటర్ అనేది ఉంటుంది. మా పిల్లలు కొద్దిసేపు అంతా వాటర్లో ఆడుకున్న తర్వాత మేము ఇంకా అమ్మవారిని సమ్మక్క సారక్క అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి టెంపుల్ దగ్గరికి వెళ్ళామండి.
జంపన్న వాగుకు నీటిని లక్నవరం అనే సరస్సు నుంచి నీరు అనేది విడుదల చేస్తారండి. మనం Medaram దగ్గరికి వచ్చేసామండి. గుడి చిలుకల గుట్ట అని ఇట బోర్డు అనేది అరేంజ్ చేశారు టెంపుల్ వాళ్ళు.
మనము అమ్మవారిని దర్శించుకునే ముందు మెయిన్ ఎంట్రన్స్ ఇదేనండి. ఇలాగే మనము లోపలికి అనేది వెళ్ళాలి. గుడి ముందర ఇలా బెల్లం ముద్దలను పెట్టి ఉంటారండి. ఇది బంగారం అంటారు. అక్కడ మొక్కుబడి ఉన్న వాళ్ళు తమ వెయిట్ ఎంత ఉంటే అంత వెయిట్ బెల్లాన్ని బంగారంగా భావించి అమ్మవారికి నివేదిస్తారండి.
సమ్మక్క సారక్క జాతర ములుగు జిల్లా తాండ్వాయి మండలం Medaram అనే గ్రామంలో జరుపుతారండి.
చూడండి, మనం టెంపుల్ లోపలికి వెళ్ళగానే ఎన్ని గ్రిల్స్ క్యూ లైన్కి అరేంజ్ చేశారో, అంటే ఎంతమంది వస్తారో భక్తులు ఊహించండి ఒక్కసారి.
పెద్ద జాతర అప్పుడు ఈ గ్రిల్స్ మొత్తం భక్తులతోనే నిండిపోతుందండి. అంతమంది భక్తులు వస్తారు. చిన్న జాతర అప్పుడు మేము వెళ్ళాం కాబట్టి భక్తులు అనేది తక్కువ రావడంతో మాకు దర్శనానికి చాలా ఈజీగా దర్శనం అనేది అయ్యింది. కొత్త బళ్ళు కొన్నవారు కూడా ఇక్కడ పూజ అనేది చేయించుకుంటారండి. 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ ఆ పూజకు కూడా ఎంత ఖర్చు అవుతుందనేది బోర్డు కూడా అరేంజ్ చేశారు ఇక్కడ. ఇదంతా గుడి లోపల వాతావరణమేనండి. ఎంతమంది భక్తులు వచ్చారో కదా చిన్న జాతర అప్పుడు కూడా. పెద్ద జాతర అప్పుడైతే మరీ ఎక్కువ ఉంటారండి జనాలు అనేది. Medaram లో సమ్మక్క సారక్కలకు ప్రత్యేకమైన ఆకారం అంటూ ఏది ఉండదండి. సమ్మక్క సారక్క జాతరప్పుడు ఈ గద్దెలపైకి అమ్మవారి ప్రతిరూపాలుగా కుంకుమ భరణను తీసుకొస్తారండి. తెలంగాణలో జరిగే అతిపెద్ద జాతరండి సమ్మక్క సారక్క. 2 సంవత్సరాలకు ఒకసారి జరుపుతారు. సుమారుగా 900 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ జాతర 1940వ సంవత్సరం వరకు చిలకలగుట్టపైనే గిరిజనులు మాత్రమే జరుపుకునేవారంట. ప్రతి సంవత్సరం భక్తులు పెరగడంతో అమ్మవారి Medaram జాతర కొండ మీద నుంచి కిందికి జరపడం జరిగిందండి. అలాగే అమ్మవారి చిహ్నంగా గద్దెలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. ఇప్పుడు మనం చూస్తున్నవి ఇవేనండి, అమ్మవారి గద్దెలుగా ఏర్పాటు చేయబడ్డాయి. ఇవే మనం అమ్మవారి ప్రతిరూపాలుగా మనం అందరం దర్శనం చేసుకుంటున్నాము. సమ్మక్క సారక్క వనదేవతలు. అందుకే మనం ఈ గద్దెల రూపంలో అమ్మవార్లను దర్శనం అనేది చేసుకుంటున్నాము. సమ్మక్క సారక్క జాతర 2 సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటారు కదండి. ఆ పెద్ద జాతరలో మనము గ్రిల్స్ బయట నుంచే మనము అమ్మవారిని దండం పెట్టుకొని వెళ్ళిపోవాలి. మన దగ్గర ఉండే బెల్లం అంటే బంగారంగా భావించే ప్రసాదాన్ని కానీ, కొబ్బరికాయలు కానీ, మనం తెచ్చే చీర, అలాగే కుంకుమ ప్రతి ఒక్కటి బయట గ్రిల్స్ బయట నుంచే వేసి దండం పెట్టుకోవాలండి. చిన్న జాతర అప్పుడు మాత్రం అలా కాకుండా మనము లోపలికి గ్రిల్స్ లోపలికి వెళ్ళేసి అమ్మవారి గద్దె మీద అమ్మవారిని తాకి ముట్టుకొని మనం దండం పెట్టుకొని అమ్మవారికి మనం తీసుకొచ్చినవన్నీ నివేదించి మనం దండం పెట్టుకోవచ్చు అండి. అంత ఈజీగా మనకు దర్శనం అనేది అవుతుంది చిన్న జాతర అప్పుడు. పెద్ద జాతర కంటే చిన్న జాతర అప్పుడే మనం వెళ్తే మనకు అమ్మవారి దర్శనం అనేది బాగా అవుతుందండి. అలాగే పెద్ద జాతర అప్పుడు అక్కడ జనాలు భక్తులు ఎక్కువ ఉంటారు, అక్కడ హ్యాపీనెస్ కానీ ఉంటుంది. కానీ అమ్మవారి దర్శనం మాత్రం అంత ఈజీగా అవ్వదు. కాబట్టి చిన్న జాతర అప్పుడు వెళ్తేనే చాలా మంచిగా అమ్మవారిని దర్శనం అనేది చేసుకోవచ్చు.
అమ్మవార్లకు చీర, అలాగే గొర్రెలను, మేకలను, కోళ్లను నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారండి. ఈ జాతరకు తెలంగాణ నుండే కాకుండా మధ్యప్రదేశ్, చండీగఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా వివిధ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తారు. జాతర మొదటి రోజు కన్నెపల్లి నుండి సమ్మక్కను గద్దె మీదికి తీసుకొస్తారండి. రెండవ రోజు చిలకలగుట్టలో ఉండే భరణి రూపంలో ఉన్న సమ్మక్కను గద్దె మీదకి తీసుకొచ్చి అమ్మవారిగా ప్రతిష్ఠిస్తారండి. మూడవ రోజున అమ్మవార్లు ఇద్దరిని గద్దెల మీద కొలువు తీరాక నాలుగవ రోజు సాయంత్రం ఆవాహనం పలికి దేవతలిద్దరినీ కలిసి యథాస్థానానికి తరలిస్తారు. గిరిజనులే ఇక్కడ అమ్మవార్లకు పూజారులుగా కావడం ఈ జాతర యొక్క ప్రత్యేకతనే చెప్పవచ్చండి. మేము చిన్న జాతర అప్పుడు వెళ్ళి అమ్మవార్లని తాకి దండం పెట్టుకొని దర్శనం అనేది చేసుకున్నామండి. చిన్న జాతర కావడంతో పెద్ద జాతర అయితే మనము ఇలా లోపలికి వెళ్ళే అవకాశం అనేది ఉండదు. ఈ మినీ Medaram ఈ సంవత్సరం చిన్న జాతరే అండి. ఈ నెల ఫిబ్రవరి 24 నుంచి ఫిబ్రవరి 27వ తారీఖు వరకు అమ్మవార్లకు పూజలు అనేది నిర్వహిస్తారు అక్కడ గిరిజన పూజారులు. కానీ చిన్న జాతర అప్పుడు వెళ్తే మాత్రం అమ్మవార్లు గద్దెల మీదకి అనేది రారండి. పెద్ద జాతర అప్పుడు మాత్రం సమ్మక్క సారక్క గద్దెల మీదకి వచ్చి భక్తులకు దర్శనం అనేది ఇస్తారు. చిన్న Medaram జాతరను మండమెలిగే పండుగ అని అంటారండి. సమ్మక్క సారక్క మినీ జాతర అప్పుడు అమ్మవార్లకు ప్రత్యేకమైన పూజలు అనేది నిర్వహించి కుంకుమార్చన, వివిధ ప్రత్యేకమైన పూజలు అనేది అరేంజ్ చేస్తారంటే అక్కడ పూజారులు. సమ్మక్క సారక్క పెద్ద జాతరకు 10 కోట్ల మంది పైగానే భక్తులు అనేది హాజరవుతారని అంచనా అండి. సమ్మక్క సారక్క ప్రతి సంవత్సరం ఎప్పుడు ప్రారంభమవుతుందో తెలుసా అండి? ఫిబ్రవరి నెల మాఘ పౌర్ణమి రోజున ప్రారంభమవుతుందండి. మాఘశుద్ధ పౌర్ణమి రోజే స్టార్ట్ అవుతుంది ఈ జాతర అనేది. పెద్ద జాతర అప్పుడు ఈ గ్రిల్స్ మొత్తం భక్తులతోనే నిండిపోతుందంట అండి. అందుకే ఇన్ని గ్రిల్స్ అనేది అరేంజ్ చేశారు టెంపుల్ వాళ్ళు. మేము మినీ Medaram కి అంటే ఈ సంవత్సరం వెళ్ళాము కాబట్టి నార్మల్గానే ఉన్నారు భక్తులు. కాబట్టి మాకు అమ్మవారు ఫ్రీగా దర్శనం అనేది బాగా అయ్యింది. ఇక్కడ టెంపుల్కి వచ్చేవాళ్ళు చూడండి, గొర్రెలను కానీ మేకల్ని కానీ తీసుకొని వచ్చి అమ్మవారికి నివేదిస్తారు మొక్కుబడి ఉన్నవాళ్ళు.
ఇక్కడ వచ్చిన భక్తులను జాతకాలు అలాగే తాయెత్తులు మంత్రాలు అంటూ మోసం చేస్తారని అవన్నీ నమ్మద్దని టెంపుల్ వాళ్ళు ఇక్కడ బోర్డు అనేది అరేంజ్ చేశారండి. ఇక్కడ బస్సుకు వచ్చే వాళ్ళకంటే ఓన్ వెహికల్ ఎక్కువ తీసేసుకొని వస్తారండి ఇక్కడ అందరూ భక్తులు. కొంతమంది నైట్ కూడా నిద్ర స్టే చేస్తారు అక్కడ టెంపుల్ దగ్గరనే. మేము దర్శనం అనేది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా కోడిని కట్ చేయించుకోవడానికని బయటకు అనేది వెళ్ళారండి మా సారును బాబు. అక్కడే మనకు కోడి అనేది కట్ చేసి నీట్గా క్లీన్ చేసేసి ఇస్తారు. అలా కొంతమంది షాప్లో అనేది పెట్టుకున్నారండి. మనకి ఏమి ఇబ్బంది ఉండదు. అక్కడ మొత్తం క్లీన్ చేసేసి మనకు చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి ఇస్తారు. Medaram కొండ ప్రాంతం కాబట్టి గుడి చుట్టుముట్టు మంకీస్ చాలా ఉన్నాయండి. అక్కడ కొంతమంది వంట చేసుకుంటారు, కానీ వంట చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది మంకీస్తో. కాబట్టి మేము బయటకు అనేది వచ్చేసాము, అంటే పసరకు వచ్చేసామండి. పసర దగ్గర 2-3 కిలోమీటర్ల దూరంలో ఒకటి పెద్దది మామిడి తోట ఉందండి. దగ్గర దగ్గర 15 ఎకర్స్ మామిడి తోట అనేది ఉంది. ఇంతకుముందు మా డ్రైవర్ వాళ్ళు సమ్మక్క సారక్క జాతరకు వెళ్ళినప్పుడు ఈ తోటలోనే అక్కడే వంట చేసుకొని తిన్నారంట. అది మాకు తెలుసు మేడం అని అక్కడికి తీసుకెళ్లారు. ఈ తోటలో చాలామంది సమ్మక్క సారక్క జాతరలకు వచ్చేవాళ్ళు ఈ తోటలోనే చాలామంది వంట అనేది చేసుకుంటారంట. అందుకే మనకు పొయ్యి ఆల్రెడీ ఉండే ఉంటాయి. మామిడి తోట కాబట్టి మామిడి పుల్లలు ఎండినవి అక్కడే ఉంటాయి. మనకు వంట చేసుకోవడానికి కానీ పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి. మనకు ఈ తోట దగ్గర వాటర్ కూడా మనకు దొరుకుతుందండి. బోర్ వాటర్ ఉంటుంది ఇక్కడ. వాటర్ కూడా ఇబ్బంది అనేది ఏమీ ఉండదు. అన్నము ఉడికిందని వంపుతున్నాడండి డ్రైవర్. తనే బాగా హెల్ప్ చేశాడు తను మాకు. వనభోజనాలప్పుడు మనము ఇలా బయట వండుకుంటాం కదండి ఎక్కువగా.
కొంచెం కొంచెం.
మనం ఇంట్లో ఎప్పుడు గ్యాస్ మీద వండుకునే కంటే ఇలా కట్టెల పొయ్యి మీద వండుకునే వంట చాలా టేస్ట్ కదండి. తొందరగా కానీ అవుతుంది వంట అనేది. రైసు కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ రైస్ గిన్నె దించేసిన తర్వాత మళ్ళీ చికెన్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇంకొక గిన్నె పెట్టేసి చికెన్ అనేది ప్రిపేర్ చేసాము. కానీ కట్టెల పొయ్యి మీద భలే టేస్ట్ వచ్చిందండి చికెను. మళ్ళీ నాటుకోడి చికెన్ కాబట్టి బాగా వచ్చింది కర్రీ. చికెను, రైసు, మళ్ళీ టమోటా రసం కూడా కొద్దిగా చేసామండి. రసం ఉంటే బాగుంటుందని. ఇంకా వంట మొత్తం కంప్లీట్ అయిపోయింది మాకు. ఈ తోటలో ప్రతి చెట్టుకు పూత అయితే చాలా బాగా పూసిందండి. సీజన్ మనకు స్టార్ట్ అవుతుంది కదా సమ్మర్ నుంచి, పూత అయితే చాలా బాగా పూసింది. 10-15 ఎకరాలు ఉంటుందంట అండి ఈ మామిడి తోట.
సమ్మక్క సారక్క జాతరకి వచ్చిన భక్తులు చాలామంది ఈ తోటలోనే వండుకొని తింటారంట అండి. మేము వంట మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అందరం కలిసి భోంచేసుకొని 6 వరకు అక్కడే తోటలోనే ఉన్నామండి. 2 అవర్స్ వరకు తోటలోనే ఉండి వంట మొత్తం కంప్లీట్ చేసుకున్నాక భోంచేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసేసుకొని ఇంకా 6 తర్వాత బయలుదేరాము. ఈ తోటలో కొన్ని మంకీస్ అనేది ఉన్నాయండి. మేము కొద్దిగా రైస్ అనేది పెట్టాము. కుక్క వస్తుందని అది ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి వెళ్తుంది. 6 తర్వాత అందరం బయలుదేరిపోయామండి. మధ్యలో మా అన్నయ్య వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు తోటలో. మాకు 6 కాకపోతే మేము 4కి అలా బయలుదేరితే మేము లక్నవరం కూడా అక్కడికి వెళ్ళి చూద్దామని ఎంజాయ్ చేద్దామని అనుకున్నామండి. కానీ మాకు లక్నవరం వెళ్ళడానికి టైం లేక మేము ఇంటికి బయలుదేరి వచ్చేసాము 6 అవ్వడంతో. ఆ రోజు మొత్తం మేము ఫుల్ ఎంజాయ్ చేసామండి. మామిడి తోటలో కానీ, సమ్మక్క సారక్క జంపన్న వాగులోను, రామప్ప టెంపుల్లోను. కానీ మాకు లక్నవరం మిస్ అయిపోయింది. కానీ మీరు Medaram వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా రామప్ప టెంపుల్ని, లక్నవరాన్ని చూసేటట్టు ప్లాన్ చేసేసుకోండి. ఎందుకంటే అన్నీ దగ్గర దగ్గర ఉన్న ప్లేసెసే అండి. మూడు కూడా చూడాల్సిన ప్లేసెసే కాబట్టి మీరు మూడు చూసేటట్టు ప్లాన్ చేసేసుకోండి. మాకు టైం లేక మేము లక్నవరం అనేది మిస్ అయిపోయాము. సమ్మక్క సారక్క Medaram విశేషాలు ఇంతేనండి. అలాగే ఇప్పుడు మీరు వెళ్ళాలనుకుంటే ఈ నెల ఫిబ్రవరి 24వ తారీఖు Medaram జాతర స్టార్ట్ అవుతుందండి. మీరు వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటూ నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.